ఎవ్రీవన్, ఇవి వచ్చి క్రాక్ షూ అండి. ఈ షూ ప్రాబ్లం ఏంటంటే నాలుగు సైడ్లు దారాలు అనేవి లేస్తున్నాయి అనమాట. సార్ ఎంతో ఇష్టంగా షూ కొన్నారు, ఇంకా పడేద్దామంటే మనసు ఒప్పుతలేదు. ఇంకా సార్ మన సబ్స్క్రైబర్ అంట, ఇంకా మన దగ్గర తేవడం జరిగిందండి. నరేష్ గారు దీన్ని ఏం చేస్తే బాగుంటుందని అడిగారు. అది మన దగ్గర చిన్న లైట్ ఉందన్నమాట. అది పెట్టి చూస్తే అది మంట, దాన్ని మంట పెట్టి చూస్తేనేమో మెల్ట్ అవుతలేమన్నమాట. అవన్నీ కాటన్ దారాలు. ఇంకా దీన్ని ఏం చేద్దాం సార్ అని చెప్పి ఇద్దరు ఆలోచనలో పడ్డాము. ఇంకా సార్ ఏమన్నారంటే ఒక పని చేయండి నరేష్ గారు, దీనికి లెదర్ అయినా వేసి కుట్టండి అని చెప్పారు. సరే సార్ అని చెప్పి చెప్పి తీసుకున్నాను నేను ఇది. ఇంకా ఫస్ట్ అయితే రాదనే చెప్పినా, ఇంకా సార్ ఏమన్నా పడేసుకోవడానికి ఇష్టం లేదు బాబు, ఏదైనా చేయండి మీరు, మంచిగా అయితే వేసుకుందాం లేదా పడేద్దామని టైప్లో మాట్లాడారు. ఎవరైనా కస్టమర్లు మాట్లాడినప్పుడు మనకు కూడా కొద్దిగా హోప్స్ వస్తాయన్నమాట. సరే చేద్దాంలే తీసుకుందాంలే అన్న మాట వస్తుంది. మీరు చూస్తారు కదా, ఆ వర్క్ స్టార్ట్ చేస్తే వర్క్ అనేది ఇలా అవుతుంది చూడండి. దానికి మనం ఏం చేసినామంటే సన్న లెదరు సన్న లెదర్ అనేది ఏం చేసినామంటే కొద్దిగా హాఫ్ ఇంచ్ లెదర్ తీసుకొని రెండు సార్లు చెక్కడం జరిగింది. చెక్కిన తర్వాత దాన్ని గమ్మెట్టడం జరిగింది, తర్వాత కుట్టడం జరిగింది. ఒకసారి మీరు ఆ వర్క్ చూడండి, కంప్లీట్గా కంప్లీట్గా కుట్టడం జరిగింది. ఇంకా సారే చెప్పారు అనమాట, మీరు అలా చేయండి నరేష్ గారు, అది నా వాడిన నేను వాడతా అని చెప్పారు. సరే సార్ అని చెప్పి ఇక పని ఒప్పుకోవడం జరిగింది. మీరు చూస్తారు కదా కంప్లీట్గా అండి, అది నాలుగు సైడ్లు కూడా కంప్లీట్గా మనం లెదర్ పెట్టి తర్వాత కుట్టడం అనేది జరిగింది. చాలా రిస్క్ పని ఉండే. ఎంత టైం పట్టిందంటే ఒక త్రీ డేస్ కుట్టడానికే పట్టింది. ఎందుకంటే మనం హడావుడిలో మనకు వచ్చే కస్టమర్స్ వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటూ ఈ పని చేయాలనుకుంటే టైం అనేది ఖచ్చితంగా పడుతుంది మన దగ్గర. ఎందుకంటే విపరీతమైన కస్టమర్స్ పెరిగిపోయారండి మన దగ్గర, మీరు చూస్తారు కదా. ఇంకోటి చాలా మంది కస్టమర్స్ ఏంటంటే మన షూలు ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత కొద్దిగా అనుకుంటారు అనమాట, చాలా లేట్ అవుతుంది, అప్డేట్ లేదు, మీరు ఫోన్ చేస్తలేరు అని. మనకి ఏంటంటే ఒక కస్టమర్ మన దగ్గర కూర్చున్న గంట సేపు ఉన్నప్పుడు అర్థమవుతుంది అనమాట మనం ఎంత బిజీ ఉన్నామన్నది. ఒక కస్టమర్ మన దగ్గరికి వచ్చి గంట సేపు కూర్చున్నప్పుడు అన్న ఎట్లా హ్యాండిల్ చేస్తున్నావు అన్న అన్న మాట మాట్లాడుతున్నారు కస్టమర్సే. అంత హై కస్టమర్స్ మన దగ్గర ఉన్నారండి ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడ కానీ పని మన దగ్గర జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి కాస్ట్లీ కాస్ట్లీ షూల కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా ఉంది అంటే Balram footwear Banjara hills అండి. మనం చేసే ప్రతి పనిలో కూడా ఈ రోజు నాకన్నా కస్టమర్స్కి ఎక్కువ ఇదైంది. మీరు చూస్తున్నారు కదా మొత్తం వర్క్ అయితే ఇట్లా అయింది చూడండి. ఎందుకంటే దీని తప్ప వేరే ఆప్షన్ ఏం లేదు. కానీ అయినంత వరకు అయితే వర్క్ ఫెంటాస్టిక్ అయిందండి. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు దీనికి. ఎందుకంటే ఇది వాడుకున్నాం మళ్ళీ టూ ఇయర్స్ వాడుకునే కెపాసిటీ ఈ షూలకు ఉంది కాబట్టి సరే సరే చేద్దామని పని తీసుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా ఇట్లాంటి పనులు మన ఎన్నో జరుగుతున్నాయి. కొద్దిగా టైం అంటూ నాకు ఇస్తే మీ వర్క్ అనేది హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎట్లయితే ఊహిస్తుర్రో అట్లా వర్క్ చేయడానికి నేను ట్రై చేస్తా. బలరాం ఫుట్వేర్లో కూడా ఏ వర్క్ ఉన్నా సరే హండ్రెడ్ కాదు two hundred percent valuable works మన దగ్గర జరుగుతున్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. పడేయడానికి రెడీగా ఉన్న షూ అనమాట. అంటే అది ఏంటంటే మొత్తం బూర్బుర్లా లేచిందనమాట. ఇక్కడ కొద్దిగా గమ్మ అంటే అది క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. నేను చేస్తున్నా కదా ఇట్లాంటి పనులు ఏమున్నా సరే కొద్ది టైం అంటూ మీరు ఇవ్వండి, కొద్దిగా ఓపిక అనేది మీరు పెట్టుకోండి. ఎందుకంటే మన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుభవం ఫీల్డ్ కాబట్టి ఒక్క షూ కూడా అటు ఇటు మిస్ అయ్యే ఛాన్స్ ఉండదండి. ఓకేనా? Thank you, thank you so much to all every one. Balram footwear తరఫు నుంచి పేరు పేరున్న ప్రతి ఒక్కరికి thank you so much.